ఇదివరకు మా గురువు గారు ఏం చేసేవారంటేనండి, ఏంటి ఎంత కంఫర్ట్గా ఉందా, ఏ ప్రాబ్లమ్స్ లేవుగా, రిలీజ్కి ఏం ప్రాబ్లమ్స్ లేవుగా అని అడిగేవారండి. ఇప్పుడు అంత బాధ్యతగా ఎవరు అడుగుతున్నారు సార్?
హ్మ్.
అడిగినా కూడా ఎవరు కేర్ చేస్తారు?
హ్మ్. అంటే ప్రొడ్యూసర్‌నే వాళ్ళు అడిగేవాళ్ళు. ఇబ్బందేమి లేవు కదా!
మా గురువుగారు వచ్చి చేసి బాధ్యతగా అడిగేవారు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన సంతకాలు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి గురువుగారు.
ఓకే. ఏది ఫైనాన్షియల్ దగ్గర?
కొన్ని సినిమాలు రిలీజ్ ఫైనాన్స్కి ఫైనాన్స్కి ఇచ్చిన తర్వాత ఆయన కట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎవరున్నారు అట్లా అసల?
అంటే అంత బాధ్యతగా ఎవరు ఉంటున్నారంటే ఇప్పుడు అందరూ యంగ్స్టర్స్ వచ్చేసారు, యంగ్స్టర్స్ యంగ్స్టర్స్ యూత్ యూత్ అంటారు. యూత్ వల్ల ప్రయోజనం ఏంటంటే గంతులేయడానికి తప్ప మనకి.
హ్మ్.
నేను అనేది అంటే సారీ ఏమనుకోవద్దు, ఎందుకంటేనండి బాధ్యతగా ఒక బాధ్యతగా ఒక పదవి, ఆ పదవి అనేది బాధ్యతాయుతమైందండి మెయిన్.
అదేలే. హ్మ్. ఒక బాధ్యత అనేది ఉండ ఉండాలి అందరికి. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ బాధ్యత కూడా అందరిది ఉందండి, అందరికి సంబంధించి.
హ్మ్.
ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో నిర్మాత కూడా ఉంటాడు.
హ్మ్.
నిర్మాత ఉన్నప్పుడు నిర్మాత యొక్క బాధ్యతలు కూడా వాళ్ళు మన అందరూ షేర్ చేసుకోవాలి.
హ్మ్.
చేశామా, వెళ్ళిపోయామా, ఇది పోయామా, మన డబ్బులు మనకు వచ్చినాయా అని కాదు సార్ కావాల్సింది.
అదే.
అందుకని ఎస్పెషల్లీ నిర్మాత జాగ్రత్త పడాలి సార్.
అదే. ఒకవేళ నిర్మాతలు గనక ముందే గనక ఇయన్నీ కూడా చూసుకొని హ్మ్.
That is why that is why Murari is a great producer.
హ్మ్. కె. మురారి.
నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నాడు చూసారా.
హ్మ్.
అంచేత తను ఆత్రేయని కూడా ఆత్రేయని కూడా తన్నినట్టు తన్ని, నువ్వు ఎవరి కోసం రాస్తావు, నేను నీకు డబ్బులు ఇచ్చాను అని గదిలో తాళం పెట్టి రాయించిన సందర్భం మురారి.
హ్మ్. హ్మ్. అదే.
అంచేత సినిమా స్ట్రిక్ట్గా ఉండాలి.
అంత స్ట్రిక్ట్ అంత స్ట్రిక్ట్‌గా ఉండాలి నిర్మాత.
అందుకే ఎనిమిది సినిమాలు తీశాడు, చాలు పర్లేదు. ఎనిమిది సినిమాలు తీసినా బ్రహ్మాండమైన సినిమాలు తీశాడు.
యువచిత్ర. యువచిత్ర ఆయన బ్యానరు.
యువచిత్ర, యువచిత్ర.
హ్మ్.
అంచేత ఆయన నిర్మాత కాదా, కరెక్ట్ కాదా?
హ్మ్. కాబట్టే అలా తను అనుకున్న బడ్జెట్‌లో తనకున్న విధంగా మంచి టేస్ట్‌తో సినిమాలు తీశాడు.
కాదు. అంతకంటే మించి నిర్మాతకి ఏం తీస్తున్నారో తెలియాలి, ఈ సెట్కి ఎందుకు వేయాలో, ఎంత ఖర్చు పెడుతున్నారో తెలియాలి. నువ్వు ప్రాపర్టీ అడిగావు, ఇది దేనికి ఉపయోగిస్తారు, అంత ఇంపార్టెంట్ ఇది అని కూడా అడిగాడు మురళి మురారి గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్క్రిప్ట్ స్క్రిప్ట్ ఇది ఎంత ఎక్కువ ఉంది, ఇది ఎంత ఎక్కువ ఉంది, ఇది ఎంత ఎందుకు వెళ్ళాలి, కట్ చేయండి, నేను స్క్రీన్ ప్లేలో కూర్చుంటా అని చెప్పి స్క్రీన్ ప్లేలో కూర్చుని ఇంకోటి మా గురువు గారి దగ్గర కూడా ఆయన కూర్చున్నాడు.
హ్మ్. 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 ఏ సినిమాకి?
గోరింటాకు ఏమన్నాడు తెలుసండి ఆయన?
'గోరింటాక్‌కి'. ఆ! క్లాసిక్. గ
ఏమన్నాడు తెలుసా? నన్ను నాకు నారాయణ కవచంలాగా కాపాడినవాడు దాసరి నారాయణరావు గారు అన్నాడు. ఎంచేతంటే ఇదివరకు
నారాయణాస్త్రం లాగా, నారాయణ కవచం లాగా.
నారాయణ కవచం అన్నాడు.
అదే. అదే. ఓకే.
ఏమండి ఎందుకన్నాడంటే ఇదివరకు అందరూ ఈయన మురారి గారు వస్తారంటే అబ్బో ఆయన దగ్గర సినిమా చేయలేవు, ఆయన దగ్గర సినిమా చేయలేము, బ్యాడ్ ప్రాపర్టీ చేసి భరించలేవు అనేవాళ్ళు.
భరించలేం. ఆయన భరించలేమనేవాళ్ళు.
మీకు తెలిసే ఉంటుంది అన్నీ.
అవును.
ఏమండి బట్ గురువుగారు అలా కాదు, ఏమో ఆయన ఆయన టేస్ట్ ఏముంటుందో చూడ తెలుసుకోవాలి. ప్రొడ్యూసర్ కూడా గౌరవిస్తేనే దర్శకుడికి గౌరవం, ఆ సినిమాకి గౌరవం.
హ్మ్.
ఆ సినిమా గౌరవంగా రిలీజ్ చేస్తున్నాడు ఎవరండి? ప్రొడ్యూసరే.
ప్రొడ్యూసరే.
సరే, ఆ ప్రొడ్యూసర్ ఆ ప్రొడ్యూసర్ బాధ్యతను ఇప్పుడు ఎవరు నెరవేరుస్తున్నారండి? ఇప్పుడు ఇట్లాంటివి వచ్చినాయి అనుకోండి, ఇప్పుడు ఒక హీరో తగ్గించుకున్నంత మాత్రాన, డైరెక్టర్ తగ్గించుకున్నంత మాత్రాన సినిమా రిలీజ్ అవ్వండి.
అదే అదే. అవు. అంతటితో ప్రాబ్లం అనేది సాల్వ్ కాదు.
అండర్ ప్రొడక్షన్లో మీరు ఎంత ఖర్చు పెట్టారు, అది ఒక బడ్జెట్ ఉందా మీకు?
హ్మ్.
ఈ షెడ్యూల్లో ఎంత ఖర్చు పెట్టాం, మనకి ఇంత వస్తుంది, ఆ బ్యాలెన్స్ షీట్ వేసుకున్నారా మీరు?
హ్మ్.
అది కావాలంటే అది ఎంతగా ఇప్పుడు ఇప్పుడు ఏదో కొండను తీసుకుని రమ్మంటాడు, కొండను తీసుకుని రమ్మంటే కొండ తెచ్చేస్తారా మీరు?
హ్మ్. అదే. హ్మ్.
అది అవసరమా కాదని కూడా నిర్మాత తెలియాలి.
హ్మ్.
అంటే సబ్జెక్ట్లో అవగాహన ఉంటే తెలియదు. ఇప్పుడు సబ్జెక్ట్ ఎవరికైనా నిర్మాతకు తెలుసండి ఏమని తీస్తున్నారు?
అదే.
అదే బిగినింగ్ ఏదో లైన్ చెప్తారు, ఇలాగా అఖండ వన్ లాగా నెంబర్ టూ తీస్తున్నాం అని.
చాలా మంది తెలియదు నిర్మాతలకి సబ్జెక్ట్ గురించి. ఇప్పుడు చాలా మంది తెలియదు.
ఇప్పుడు ఎవరికి తెలుస్తుందండి?
ఆ!
పైగా వాళ్ళు కూడా అసలు ఏదో ఒక ఆర్టిఫిషియల్ భేషజం వచ్చేసిందండి అందరికి కూడా, టెక్నీషియన్స్ కూడా.
హ్మ్. హ్మ్.
టెక్నీషియన్ అంటే నేను చేయను నేను, అంతేగా ఆర్టిఫిషియల్ హడావిడి ఎక్కువ చేస్తున్నారండి.
హ్మ్. అయితే మీరు యథావత చెప్పేది ఏంటంటే మొత్తంగా చూసుకున్నప్పుడు ఒక సినిమా రిలీజ్ కావటంలో, ఒక పెద్ద సినిమా రిలీజ్ కావటంలో అందరూ కూడా బాధ్యతగా ఫీల్ అవ్వాలి.
అందరూ బాధ్యత ఫీల్ అవడం ప్రొడక్షన్లోనండి
క్రమశిక్షణతో, క్రమశిక్షణ అనేది ఉండాలి. బడ్జెట్ విషయంలో క్రమశిక్షణ ఉండాలి.
ఉండాలి. అందరూ ఇప్పుడు ఆర్టిస్టులు అందరూ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసేసుకుని వెళ్ళిపోతారు ఏమండి. కానీ నిర్మాత ఎప్పటికప్పుడు ఏ షెడ్యూల్కి ఆ షెడ్యూల్ మనం బ్యాలెన్స్లో వెళ్తున్నామా లేదా అని పరిశీలించుకోవాల్సిన బాధ్యత నిర్మాతకు ఉందండి.
హ్మ్. హ్మ్.
బ్లైండ్గా ఏదో ఒక ఒక గ్రాండ్ తీసేసాం అని పేరు చెప్పుకోవడానికి ఈ సినిమాతో అయిపోతుంది మొత్తం.
హ్మ్. సపోజ్ ఇప్పుడు ఇదే ఒక ఎన్టీఆర్
చెప్పాను కదా, జెమినీ స్టూడియో మొత్తం ఇప్పుడు రియల్ ఎస్టేట్ అయిపోయింది.
మొత్తం కథ చెప్పారుగా.
అది ఏది స్టూడియో మొత్తం అంత కష్టపడి వాసన గారు సంపాదించిన ఆస్తి మొత్తం ఒక కొడుకుతోటి, ఆ కొడుకు డెసిషన్ తోటి మూడు లాంగ్వేజ్లు ఇప్పుడు ఎక్కడో తీశారు సినిమా సబ్జెక్ట్ని మూడు లాంగ్వేజ్లు హిందీలో నచ్చుద్దని ఎలా అనుకుంటారు మీరు?
హ్మ్. హ్మ్. అక్కడ టే- మళ్ళీ అక్కడ ప్రేక్షకుల టేస్ట్ వేరే ఉంటది.
మళ్ళీ తెలుగులో నచ్చుద్దని ఎలా అనుకుంటారు? మలయాళంలో నచ్చుద్దని ఎలా అనుకుంటారు? అంచేత యూనివర్సల్ సబ్జెక్టే కాదని జడ్జి చేయడం కూడా నిర్మాతలు ఉందిగా దర్శకుడిది.
హ్మ్. హ్మ్.
అక్కడ దెబ్బతిన్నారండి.
హ్మ్.
మొత్తం తీసేసి స్టూడియో అమ్మేశారు. ఇదివరకు మౌంట్ రోడ్లో హార్ట్ ఆఫ్ the సిటీలో ఇద్దరు కుర్రోళ్ళు ఇలాగా వేస్తూ ఉంటే, ఆర్చిలో ఉంటే ఉంటే వేస్తూ ఉంటే ఎంత గ్రాండ్ అంటే మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాళ్ళం.
ఉంటది కదా, అదే పేకలు వాయిస్తా ఉంటారు. అది ఎంత ఎంత పాపులర్, అది పాపులర్. హ్మ్.
మద్రాస్ వెళ్తే అదొక దర్శనీయ స్థలం లాగా మేము ఫీల్ అయ్యేవాళ్ళం.
హ్మ్. అవును. హ్మ్.
అంచేత ఇప్పుడు అఖండ విడుదల కాకపోవడానికి కారణం మెయిన్ వీళ్ళ భరోసాతనం, నిర్మాతల భరోసాతనం.
హ్మ్. నిర్మాతలు. అదే.
ఏమండి, క్యాల్కులేట్ చేసుకోకపోవటం.
హ్మ్.
ఒకటో తారీఖు నుంచి వీళ్ళు నిర్మా రిలీజ్ అవుతుందంటే ఒకటో తారీఖు నుంచి వీళ్ళు ప్లాన్ చేయాలి, ఎక్కడెక్కడికి ఏం వస్తుంది, ఎవరెవరికి ఏం ఇవ్వాలి అయితే ముందు నుంచే బాలకృష్ణ గారు మీకు ఇలా రిలీజ్ అయిన తర్వాత ఇస్తాం, డైరెక్టర్ గారు మీకు ఇలా ఇస్తాం, ఇగో టెక్నీషియన్స్ మీకు ఖచ్చితంగా ఇస్తాను నేను అని చెప్పుకోవాల్సిన బాధ్యత నిర్మాతల గారికి ఉందండి.
ఒక నాలుగు రోజులు ముందుగా చేసుకోవటం, అవును. నిర్మాతలు.
సో ఇదంతా ఏం చేస్తే వాళ్ళు కూడా యూత్ కదా, మరి వాళ్ళు కూడా అంచేత కొంచెం కొంచెం జాగ్రత్తగా వెళ్తుంటే ఈ బాధలు వచ్చేది కాదేమో నా అభిప్రాయం.
ఉమ్.
ఏ రోజు దగ్గరికి వెళ్ళి వాళ్ళు బతిమాలకైనా సరే సినిమా సినిమా రిలీజ్ అని బాలకృష్ణ సినిమా అనేది ప్రెస్టేజ్ అండి ఇవాళ.
ఉమ్. అవును అవును కదా.
ఏమండి చాలా మంది చాలా మంది ప్రెస్టేజ్ ఇష్యూ.
ఇప్పుడు అంతేగా చాలా బాధపడుతున్నారు. అవును. పైగా ఆయన ఊరికే హీరో మాత్రమే కాదుగా, ఆయన సినిమా బయట కూడా ఆయనకు ఒక స్టేచర్ ఉందిగా.
సినిమా బయట స్టేజ్లోనూ ఆపోజిట్గా కామెంట్స్ ఎట్లా వస్తాయండి ఇప్పుడు, ట్రోలింగ్ అదే చెప్పేది.
ట్రోలింగ్ అనేది జరుగుతూ ఉంటది ఇప్పుడు అదే. అవును. అదే అదే ఇప్పుడు ఇప్పుడు చాలా మంది బాధపడుతుంది కూడా అదే.
అంచేత
ఉమ్. సో మొత్తం ఆ.
తర్వాత ఆయన తపస్సు అంతా వేస్ట్ అయిపోయినట్టుగా అయింది. తపస్సులాగా చేశాడు ఆ సినిమా ఆయన, అఖండ చేశాడు.
అవును. సినిమా షూటింగ్ అలాగే చేశారు. సినిమా అయి షూటింగ్ అయిపోయిన తర్వాత కూడా పబ్లిసిటీ మొత్తాన్ని, ప్రమోషన్ మొత్తాన్ని తన భుజాల మీద వేసుకొని తిరిగారు.
పైగా ఆయనండి ఒక ఆ నటనావేశపరుడు అండి. ఆయన నటనలో ఆవేశం ఉన్నవారు ఆయన. అంటే అంత సిన్సియర్గా చేస్తారు ఆయన.
ఉంది.
రామారావు గారు ఎలాగైతే ఆ సీతారామ కళ్యాణ్ రామారావు గారు ఎలాగైతే పది తలలు చేయడానికి ఇరవై గంటలు అలాగే నుంచుని ఉన్నారు అన్నపానం లేకుండా, అలాంటి అలాంటి క్యారెక్టర్ను పుణికి పుచ్చుకున్నవారు బాలకృష్ణ గారు.
ఆ పాత్రకి ఎలా కావాలో రావణాసురుడి క్యారెక్టర్ చేయడానికి. ఉమ్.
ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఆయన మించి కూడా కష్టపడుతున్నారు ఆయన.
ఉమ్.
రామారావు అప్పటి అప్పటి అంటే ఇప్పుడే పరిస్థితుల ప్రకారం, అంటే పరిస్థితుల ప్రకారం అట్లాగా అంచేత ఆయన
అదే అదే అదే. ఉమ్. అలాంటి హీరోని పెట్టుకొని నిర్మాతలు ఇలా చేశారు.
అలాంటి హీరో, పైగా ఆయన సినిమాలు ఇలా అవ్వటం అనేది చాలా ఇదండి. అఫ్ కోర్స్ వచ్చిన తర్వాత భగవంతుడి దయ వల్ల, శివుడి దయ వల్ల బాగా ఆడుతుంది, బాగా ఎప్పుడు లేచినా ఆడుతుంది.
ఉమ్. ఎప్పుడు రిలీజ్ అయినా ఆడుతుందని నమ్మకం అయితే ఉంది.
ఆ అఖండ టూ అనేది ఏమి డిసప్పాయింట్ చేయదండి.
ఉమ్.
ఎంచేతంటే అది కనపడుతుంటేనే ఒకటండి. అదే నేను నిన్న మీతో ఫోన్లో చెప్పినట్టు
ఉమ్.
అన్నం ఎక్కువ తినలేము మనం, ఎంత తినాలో అంతే తినాలి, లేకపోతే ఆరోగ్యం పడుతుంది.
అంతే తిన. ఉమ్.
తర్వాత ఇప్పుడు నిద్ర మాత్రలు ఉన్నాయి, రెండు వేసుకుంటే నిద్ర పడుతుంది, పది వేసుకుంటే ఇదే ఇప్పుడు అఖండ టూ.
పదేసుకుంటే ఉమ్. అది అంటే నిర్మాతలు చేసిన పని మెయిన్గా ఇట్లా తయారవడానికి.
అంటే నిర్మాతలు చేయడం అంటే మీరు ఇవ్వలేకపోవచ్చు డబ్బు, మీ దగ్గర లేకపోవచ్చు, అప్పులు పుట్ట ఇది ఇవ్వకపోవచ్చు, కానీ మీరు ఇంకా స్ట్రాంగ్గా ఉన్నారు కదా, సినిమాలు తీస్తారు కదా.
ఉమ్. అవును
ఇంకా బోల్డన్ని సినిమాలు తీశారు ఇంతకుముందు, నెగిటివ్లు ఉన్నాయి, బోల్డన్ని ఉన్నాయి, అవన్నీ తీసుకెళ్ళి ఇచ్చేస్తే ఒకసారి పద్మనాభం గారు
అవును అవును. ఉమ్. ఇప్పుడు యాక్చువల్గా అదే జరిగింది అంటున్నారు. ఇప్పుడు దూకుడు అనే సినిమా పెద్ద హిట్ అయింది. దాని టైటిల్ కావాలని వాళ్ళు అడిగారు, ఇచ్చేస్తే అయిపోయి ఉండేది.
అడిగారు, ఇచ్చేసాయి, అయిపోయింది కదా. ఇప్పుడు ప్రాబ్లం సాల్వ్.
ఉమ్.
ఇప్పుడు మీరు అనుభవించారు పదాలేవో ఆ దూకుడు సినిమా అనుభవించేశారు కదా, అనుభవించారా లేదండి?
అవును. ఉమ్.
అనుభవించిన తర్వాత ఇంకేంటి సార్ మీకు?
ఉమ్.
ఆ- అది ఉండకూడదు కదా.
అదే.
ఇప్పుడు సార్వజనీనంగా ఉండాలి. ఇప్పుడు సినిమాకు సినిమా అనేది వరల్డ్ వైడ్గా ఒకే దీంట్లో ఉండాలి, థీరీలో ఉండాలి.
అదే.
కానీ ఇలాగా ఇది నాకే సొంతం, నాకే అంకితం అని అనుకుంటాం వల్ల వచ్చిన ఆ, వచ్చే ఎవరు అని అనుకుంటాం వల్ల వచ్చిన ఆ, ఇది.
ఇది నా దగ్గర ఉండాలి, ఇక ఎవరికి ఉండదు.